అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేనండి, అందరు ఇష్టపడే onion pakodi అనమాట. ఇవి అయితే బేకరీలో వేసేస్తే అలా చూస్తే అలా కొనేయాలనిపిస్తుంది కదా, అలానే మనం ఇంట్లో చేసుకుంటే కూడా అలా తినేస్తారనమాట. అలా ఉంటుంది. just 10 minutesలో చేసుకోవచ్చు. అలానే టేస్ట్ తగ్గుతుందా అంటే వేరే లెవెల్లో ఉంటుంది. నేను చెప్పేటి వేసుకొని ఖచ్చితమైన కొలతల్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలానే అందరికీ thanks అండి మన ఛానల్ని ఆదరిస్తున్నందుకు. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకుని నిలువుకి సన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఎన్నంటే ముక్కాలు కేజీ ఆనియన్ తీసుకున్నాను, ముక్కాలు కేజీ పిండి తీసుకున్నాను. మా పిల్లలు ఎక్కువగా ఉన్నారు కదా, మా పిన్ని పిల్లలు అందరూ వచ్చారు కదా, పిల్లలు అయితే అందరూ కైలకాడ ఉన్నారండి. నేను చేసేటప్పుడు రెసిపీ చేసేటప్పుడేమో కైకాడ పని జరుగుతూ ఉందన్నమాట. ఇంకా రెసిపీ అప్పుడైతే షూట్ చేసాను అనమాట. ఇది పిల్లల కోసం అని చేశాను. ఈవినింగ్ చేశాను ఈ స్నాక్. పకోడీలు వేసామన్నమాట. ఒక 3:30కి అలా టైం ఉంటుంది, ఆ టైంకి అయితే వేసినాము. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. ఒక క్లారిటీ అండి, ఇంతకుముందు తామర కొలను అని వీడియో పోస్ట్ చేసాం కదా, అందులోకైతే ఆ సరౌండింగ్ ఫుల్గా ఇంతకుముందు కన్నా ఇప్పుడు ఎలా మారిందని చెప్పి చూపిస్తా అక్కడికైతే లోపల దిగినామన్నమాట. అందుకని చెప్పి నేను అలా రోడ్డు ఆ చెట్లు అలా చూపిస్తూ లోపలికైతే వెళ్ళినాను. అది కొంచెం అర్థం చేసుకుంటారనుకుంటున్నానండి. ఇంకా మీదట మా ఎటువంటి మిస్టేక్ లేకుండా వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇలాగా ఆనియన్స్ కట్ చేసేసుకుంటున్నాం కదా. ఈ పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందరూ చేసే పకోడీలా కాకుండా ఇవి ఎంత బాగుంటాయి అంటే అసలు అంగిట్లో కూడా అంత రుచి అనిపించింది అనమాట. అలా ఉంటుంది. నేను చేసి పెట్టిన వెంటనే ఒక 2 minutesకి అలాగా మా పిల్లలు తినేసినారనమాట. చాలా నచ్చింది అందరికీ కూడా, చాలా బాగుండే అంట. ఇంకా అందుకని చెప్పి తినేసినారు. అప్పుడే కరివేపాకు కోసుకొచ్చి పెడుతున్నారు, అందుకని చెప్పి కరివేపాకు అలా కనపడుతుంది అక్కడ. ఇప్పుడైతే నేను అలా కట్ చేసేసుకుంటున్నాను మొత్తము. ముక్కాలు కేజీ ఎర్రగడ్డలు అండి ఇవన్నీ. చూసినారు కదా, సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకొని ఇంకైతే గిన్నెలోకి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం లావుగున్నా ఏమి ఇబ్బంది లేదు, మనం కట్ చేసేటప్పుడు సన్నగా అంటే సన్నగానే కాదు, కొంచెం కొంచెం లావుగా పడుతూ ఉంటుంది కదా, ఇబ్బంది ఏం లేదనమాట. ఇప్పుడు ఇదైతే పెట్టేసుకొని ఇందులోకి అయితే మనం తగినంత ఉప్పు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇంకా ఆనియన్స్లో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, మనం శనగపిండి ఇవి ఆనియన్స్ అనేవి బాగా మనము మ్యాష్ చేసుకోవాలన్నమాట చేత్తో. అలా చేసుకోకుండా శనగపిండి వేసుకుంటే ఏమవుతుందంటే అంత క్రంచీ ఉండదు. కాబట్టి ఇలా అయితే ఉప్పు వేసేసుకొని అందులో వాటర్ క్వాంటిటీ కూడా మంచిగా మనము మ్యాష్ చేసేసుకోవాలి. చేత్తోనే మంచిగా మ్యాష్ చేసేసుకుంటే ఏమవుతుందంటే అందులో ఉండే వాటర్ క్వాంటిటీ కూడా అలా వచ్చేస్తుంది అనమాట. అందులోకైతే ధనియా పౌడర్ అండి, ఎక్కువ ధనియాలు వేయటం లేదు నేను, ఎందుకంటే కొంచెం పిల్లలకి నోరు తగిలితే ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి నేనైతే కొంచెం ఒక స్పూను 1.5 స్పూన్ వరకు ధనియా పౌడర్ అనేది వాడుతున్నాను. అలానే కొంచెం మంచి ఫ్లేవర్ కోసమని కొంచెం ధనియాలు క్రష్ చేసుకుని వేసుకుంటున్నాను అందులోకి. కొంచెం అంటే ఒక 4, 5, 6 ధనియాలు అంతే. అవైతే క్రష్ చేసుకుని వేసేసుకోవాలి పకోడీలకి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత అయితే కొద్దిగా సోంపు అండి, తగినంత కారం. ఇది ఇంట్లో ఆడించిన కారం అండి, ఒట్టి మిరపకాయల కారము, కొంచెం ధనియాలు వేసి ఆడించిందనమాట. మంచి స్పైసీ ఉంటుంది ఈ కారం అయితే. అందులోకి ఎక్కువ కరింపాకు వేసుకోండి, ఎంత వీలైతే అంత కరింపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది పకోడీ అనేది. కరింపాకు ఎర్రగడ్డే మెయిన్ అండి ఇందులోకి. చూసారు కదా, నేనైతే ఎక్కువ కరింపాకు వేసుకున్నానండి. అక్కడే కైల్లో ఉన్న కరింపాకు అయితే కోసుకొచ్చినారు పిల్లలు, అదైతే వేసినాను. ఇంకా తెల్లగడ్డలు అనేవి ఒక 6-7 తెల్లగడ్డని అలా దంచి వేసేసుకోండి. ఇంకా వేసేసుకొని బాగా ఎర్రగడ్డలో వాటర్ కొద్దిగా వచ్చింది కదా, ఆ వాటరు ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు మనమైతే కలిపేసుకోవాలి. మొత్తం మిక్చర్ని కలిపేసుకుంటున్నాం అనమాట. ఇంకా కలిపేసుకొని ఇందులోకి అయితే బాగా జల్లించి పెట్టుకుంటాం కదా, నేనైతే జల్లించి పెట్టుకొని తీసుకొచ్చేసాను అనమాట ఇంటికాడ నుంచి. శనగపిండి ఇది 3/4 కేజీ ఉంటుంది. ఇంకా అలా కొంచెం వేసేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ అందులోకి మనం ఎక్కువ వాటర్ వేయాల్సిన పని లేదనమాట. ఈ వాటర్ వేస్తే ఏమవుతుందంటే బుట్టలు బుట్టలుగా చాలా అసలు టేస్ట్ కూడా ఉండదు. అందుకని చెప్పి ఇలా అయితే చేయండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. మీరందరూ కూడా చేసి మీకు ఎలా కుదిరిందని నాకు కమెంట్ చేయండి. అలానే కలుపుకున్నాం కదా, అందులోకి అయితే వేడిగా మరుగుతున్న నూనె అయితే కొద్దిగా వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. మళ్ళీ మనకి పిండి అవసరం పడితే మళ్ళీ కొద్దిగా వేసేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం మనకి పిండి క్వాంటిటీ సరిపోతుంది అన్నప్పుడు ఆపేసుకోవాలండి. ఆపేసుకొని పక్కనే వాటర్ పెట్టుకొని అలా చేత్తో చల్లుకుంటూ, నీళ్ళు పోయకూడదండి, చల్లుకుంటూ కలుపుకోవాలి మిక్చర్ని. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా అయితే ముద్ద పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ముద్దగా కలిపేసుకోవాలి, మరి నీళ్ళుగా ఉండకూడదు చెప్తున్నాను, కొంచెం టైట్గానే ఉండాలి పిండి అనేది. అప్పుడైతేనే మన పకోడీ షాప్లో లాగా వస్తుంది, మంచిగా ఉంటుంది, బుట్టలు బుట్టలుగా లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా కొద్దిగా తింటుంటే ఇంకొద్దిగా తిందామా అనిపిస్తుంది, అలా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి నేను నీళ్ళు తడుపుకుంటూ అలా అలా నాకు నీళ్ళు ఎంతవరకు సరిపడుతుందో అంతైతే కలుపుకుంటూ కలుపుకుంటున్నాను. అవ్వైతే నేను వేసిన కరింపాకు కూడా చాలదన్నట్టు పక్కన నుండి ఇంకా తీసి తీసి వేసేస్తూ ఉంది. అమ్మ ఇంకొద్దిగా ఇంకొద్దిగా అని చెప్తుందనమాట. ఇంకా అవ్వ కూర్చొని ఉంది పక్కన అయితే.
కూర్చొని ఇంకైతే నాకు సరిపోదన్నట్టు కరింపాకు కొన్ని వేస్తుంది అనమాట. ఈలోపు నూనె అయితే వేడయిందండి. ఇప్పుడైతే నేను నూనెలోకి అలా చేత్తో లైట్గా వదులుతూ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అవ్వ అయితే మన కోసం అని చెప్పేసి ఒక పాట అనేది పాడతారు, వినండి. ఇవి మరగుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పి అలా వదులుకుంటూ వేస్తేనే మనకి పకోడీలాగా వస్తాయండి. మనం అలా వేసేసుకోకూడదు, కొన్ని పెద్దవిగా కొన్ని పొడిగా వస్తాయి అన్నమాట. ఇలా అయితే చూడండి, ఈ కలర్ వచ్చేసరికి మనం అయితే తీసేసుకోవాలి. మరి కలర్ అయితే మాడిపోతాయి. ఇంకా అవ్వ మన కోసమని మంచి పాట ఒక పాట అందుకుంటారు.
భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలాగా వెగిసిన రోజు, ఆ కోరికలే గువ్వలై గూటిలోన చేరిన రోజు, నిండిలోన అందాలన్నీ ముందుగానే చేరిన రోజు, భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు, చందమామ అందిన రోజు, బృందావనము నవ్విన రోజు, తొలి వలిపే చిలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులే ఇరబూసిన రోజు, భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు.
ఇలా అయితే ఉండే పిండినంతా వేసేసుకొని ఇలా అయితే తీసేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చింది కదా, ఇప్పుడైతే తీసేస్తున్నాను. అన్నీ ఈ విధంగానే ఉండే పిండినంతా వేసేసి తీసేసుకుంటున్నానండి. చూడండి, మనమైతే గోల్డెన్ కలర్లో తీసేసినాము. తీసేసిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయో, బ్రౌన్గా అయిపోయినాయి అన్నమాట పకోడీలు. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయండి పకోడీలు. మా వాళ్ళు అయితే ఇంకా వాసనకే అత్త ఎప్పుడు అయిపోతుందని అడుగుతున్నారు. ఇప్పుడైతే అన్నీ అయిపోయింది పకోడీలు. ఇప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తినేస్తున్నా. చూడండి, చూపిస్తాను ఎలా ఉందని చెప్పి. పకోడీ సూపర్గా ఉడికింది, లోపల దాకా ఆనియన్స్ కూడా మంచిగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే ఇంకా అద్దరిపోతుంది. ఇంకైతే దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇంకా అప్పుడే నేను సర్వ్ చేస్తున్నప్పుడే 1 2 1 2 అలాగ అయిపోయినాయి, అందుకనే కొద్దిగా కనపడుతున్నాయి సర్వింగ్ ప్లేట్లో. ఇంకా మా పిల్లలు ఎప్పుడెప్పుడు అన్నట్టు టేస్ట్ చేసేదానికి రెడీగా ఉన్నారండి. అవ్వ కూడా రెడీగా ఉన్నారు వాళ్ళకి తినిపించడానికి. ఇంకైతే వాళ్ళు టేస్ట్ చేస్తాడండి. చూడండి, మా వాళ్ళు రెడీ అయిపోయినారు. ఇంకైతే తినిపిస్తుంది అవ్వ అందరికీ. వాళ్ళకైతే భలే నచ్చింది. దీనికి ముందే తినేసినారు వాళ్ళు. ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి ఇలా నిలబడుకున్నారనమాట. వీళ్ళందరూ మా అల్లుళ్ళు అండి. ఆ పాప ఒకటే మా కోడలు, మా పిన్ని పిల్లలు వీళ్ళందరూ. ఇంకా భావన సరికి అవ్వ అందరికీ పెడుతుంది, భావనకు పెట్టలేదని భావన తెగ పైకి చూసేస్తుంది, ఎప్పుడు పెడుతుందా అన్నట్టు. ఇంకా అవ్వ భావన చూస్తుంది అనేసరికి నవ్వేసి ఇంకా అయితే ఆమెకి పెట్టిందనమాట. పెడితే బాగుందా భావన అంటే చాలా బాగుంది అని చెప్తుంది. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.